రానున్న పార్లమెంట్ ఎన్నికల సన్నద్దతలో భాగంగా నారాయణఖేడ్ సెగ్మెంట్కు స్ట్రాంగ్ రూమ్లు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాట్ల కోసం బుధవారం నారాయణఖేడ్ లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి.
నేడు నేడు పంచగామ గ్రామ పంచాయతీ యొక్క భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్న స్థానిక సర్పంచ్ గారికి, నారాయణఖేడ్ గౌరవ ఎమ్మెల్యే గారికి, అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఉప సర్పంచ్, అలానే ఆర్డీఓ గారికి, అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు అందరికి కూడా నమస్కారం. ఈరోజు పంచగామ గ్రామంలో కొత్త గ్రామ పంచాయతీ భవనం మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ భవనం ద్వారా పంచగామ గ్రామస్తులందరికీ కూడా మంచి సేవలు అందిస్ అందిస్తారని పంచాయతీ సెక్రటరీ గారిని నేను ఆశిస్తున్నాను. అలానే ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలో వివిధ గ్రామాలు సందర్శించి అక్కడ కొన్ని అక్కడ కొన్ని స్కూల్స్, హాస్పిటల్స్ కూడా విజిట్ చేసి అధికారులతో కూడా రివ్యూ కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. అలానే వివిధ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.